హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఆరవ తేదీన కృత్తికా నక్షత్రం ఉందండి. కృత్తికా నక్షత్రం రోజు మనం ఏం చేయాలంటే ఆరు గంటల పదమూడు నిమిషాల నుండి మనం ఎనిమిదిన్నర లోపు కృత్తికా దీపాలను వెలిగించాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న సమస్త సమస్యలన్నీ కూడా కొండెక్కుతాయి. అలాగే ఈ దా దారిద్ర్య బాధ నుండి విముక్తి వస్తుంది. అలాగే మనకి ధనాకర్షణ పెరుగుతుంది. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి చదువు సంధ్యల్లోని ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా జరుగుతుందండి. ఈ కృత్తికా దీపానికి ఉన్న ప్రాముఖ్యత అంత అంత ఉంటుందండి. చాలా మంచిదండి. ఈరోజు ఆరున్నర లోపు మనం గుడికి వెళ్ళైనా చేసుకోవచ్చు, అలాగే ఇంట్లోనైనా చేసుకోవచ్చు. ఆరున్నర నుండి ఎనిమిదిన్నర మధ్యలో కృత్తికా దీపాలను వెలిగించాలి. కార్తీక దామోదరుని ప్రీతి కొరకు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ప్రీతి కొరకు మనం ఈ కృత్తికా దీపాలను వెలిగించాలి. కార్తీక మాసంలో వస్తుంది. అలాగే కృత్తికా దీపం, కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామి పేరు మీద కూడా ఈ ఈ దీపాలను వెలిగించాలండి. ఇది ఆవు నెయ్యితో వెలిగించాలి. ఖచ్చితంగా ఆవు నెయ్యితో మాత్రమే వెలిగించాలి ఈ దీపాలను. సాయంత్రం ఆరు నుండి ఆరు పదిహేను నిమిషాల నుండి కూడా ప్రారంభమవుతుంది. ఎనిమిదిన్నర అంటే తొమ్మిది పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఉందండి ఈ నక్షత్రం. ఇది చాలా బలమైన నక్షత్రం అండి. ఈ ఈ జ్యోతి వెలిగించడం వల్ల ఏంటంటే ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుతాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా మనకి నెరవేరుతాయి, తీరుతాయండి. ఆరోగ్య లాభం ఉంది, ధనలాభం ఉంది. ఈ కృత్తికా నక్షత్రానికి అంత పవర్ ఉందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మర్చిపోవద్దు. అందరూ కూడా కృత్తికా దీపాలను వెలిగించుకోండి. అలా కొన్ని నక్షత్రాలు కొన్ని సమయాల్లో అలా వస్తాయండి. అవి చాలా బలమైన నక్షత్రము. ఆ రోజు కనుక మనం చేసినట్లయితే మన ఇంట్లో ఉన్న దోషాలన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుంది. ఆరు నుండి దీపం అంటేనే చాలా పవర్ఫుల్ అండి. అలాంటిది ఇలాంటి నక్షత్రం టైంలో మనం చేసుకున్నాం అనుకోండి, మనకు తెలియకుండానే మనం ఎన్నో సమస్యల నుండి గట్టెక్కుతాం. చేస్తే ఏముందిలే అనుకుంటాం, కానీ ఏమైనా ఉంటుంది, దోషాలు పోతాయి. అలాగే మన పిల్లలకి అభివృద్ధికి ఆటంకాలు లేకుండా దానంతట అవి నెరవేరుతాయండి. మనం ఈ జ్యోతి వెలిగించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అరుణాచలంలో అయితే ఈ వేడుక చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. కృత్తికా నక్షత్రానికి అంత వైభవం ఉందండి. అలాగే మనం ఇంట్లో వెలిగించుకుంటే మన దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగుతాయి, ధనాకర్షణ పెరుగుతుంది. సాయంత్రం జ్యోతి అంటేనే లక్ష్మీదేవి రాక కోసం మనం వెలిగించుతాము. అలాంటిది కృత్తికా నక్షత్రం అయితే ఇంకా చాలా బలమైందండి. శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు కూడా మనం ఈ జ్యోతి వెలిగించాలి. శ్రీ మహావిష్ణువు అంటే లక్ష్మీదేవి కూడా ఉన్నట్టేనండి. అలాగే మనం ఈ జ్యోతి వెలిగించుకొని ఆవు నెయ్యితో అష్టోత్తరం చదువుకోవాలండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు, విష్ణు అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.